ఏ మార్పులు వస్తున్నాయి? ఛాందోగ్య ఉపనిషత్తు వలన కలిగిన మార్పులు ఏమిటి చెప్పండి. ప్రశ్నలు సందేహాలు అడగండి.
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి అమ్మా.
ఈ ద- ఈ ఉపనిషత్తు వలన, ఛాందోగ్య ఉపనిషత్తు వలన అదే అంతకు ముందు నుంచే శరీరం ముందు ఆరోగ్యంగా ఉంచుకోవటానికి చూస్తున్నాము, సాధన చేయటానికి, సాధన నెమ్మదిగా చేస్తూ ప్రాణాయామం చేస్తూ సాధన చేయటానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇంకా దీంట్లో ఆత్మ పరమాత్మని గురించి బాగా తెలుసుకున్నాము. కాకపోతే అది అనుభవపూర్వకంగా ఇంకా తెలుసుకోవాలి.
వ్యవహారములో రావాలి.
ఆ,
వ్యవహారంలో దిగినప్పుడు అది సాధన పూర్తయినట్టు.
ఉమ్, అవును.
ఇంకా ఎవరైనా ప్రశ్నలు, సందేహాలు, మీ అనుభవం, అనుభూతి, సంకల్పాలు, మీ నిర్ణయాలు, మీరు కలిగిన కలుగుతున్న
నిర్ణయం అయితే తీసుకున్నాము గురూజీ, నిర్ణయం అయితే తీసుకున్నాము. అదే ఆచరించి ఆచరిస్తూ సాధన చేస్తున్నాము అంతే. అది ఇది కావు పూర్తిగా.
లక్ష్యం ఒకటే పెట్టుకోవాలి, నశ పునరావర్తతే, మళ్ళీ రాకుండా ఉండాలి, మళ్ళీ జన్మలో రాకుండా ఉండాలి, అంటే మోక్షం పొందాలి, మోక్షం వెళ్ళాలి, మాటి మాటికి మరణించకూడదని పెట్టుకోవాలి.
ఉమ్, అదే అసలు నిర్ణయం తీసుకున్నాము.
ఎన్ని జన్మలు ఎత్తినా మళ్ళీ మరణించాల్సిందే, మళ్ళీ బాధపడాల్సిందే.
ఉమ్, అదే తెలుసుకున్నాం గురూజీ.
గట్టి నిర్ణయం చేసుకోవాలి.
గట్టి నిర్ణయం.
వ్యవహారం వ్యవహారంలో ఆచరణలో ముఖ్యం.
ఉమ్,
ఛాందోగ్య ఉపనిషత్తు నిజానికి కప్పి ఉంచేది దేన్ని?
చాలా చాలా ఉపయోగపడుతుంది గురూజీ.
ఆచరణ పూర్వకంగా ఎవరైతే వ్యవహారం చేస్తారో వారికే నచ పునరావర్తతే.
ఉమ్, ఉమ్,
ఆచార్య కులాద్, ఆచరించే వారి కులములో, ఆచరించే వారి కుటుంబంలో ఉండాలి. ఆచార్య కులాదేవా, ఆచార్య కులమును అంటే ఆచరించే వారు ఉన్నటువంటి వారి అక్క ఆ సమూహం నుండి, కులం అంటే సమూహం కూడా, పరివారం కూడా,
ఉమ్.
అక్కడ నుండి విద్య పొందాలి.
అవును గురూజీ.
యథావిధానం అంటే ఏ క్రమంలో ఏ పద్ధతిలో నేర్చుకోవాలో ఆ పద్ధతి నేర్చుకుంటే అర్థమవుతుంది. ఆచార్య కులాదేవ యథావిధానం అధీత్య అధ్యయనం చేయాలి.
ఈ విద్య ఆది విద్య, ఆది ఋషులు అందించిన విద్య బ్రహ్మ ఋషికి, బ్రహ్మ ఋషికి ప్రజాపతి, ప్రజాపతి మను, మను ప్రజలకు ఇచ్చినటువంటి విద్య. ఆ విద్య ఎక్కడి నుంచి పొందాలి? ఆచార్యాత్ ఆచార్య కుల, ఆచార్య కులం కులం నుంచి.
ఆచార్య కులం.
అందుకే గురుకులం అనలేదు ఇక్కడ, గమనించాలి. గురుకులతను అని అనకుండా ఆచార్య కులాదన్నారు.
ఆ!
ఆచరించే వారి కులము నుండి, ఆచరించే వారి పరివారం నుండి విద్య పొందాలి.
అవును గురు.
ఇంకా ప్రశ్నలు?
ఓం నమస్తే గురూజీ.
ఓ ఓ ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, మీ సంకల్పాలు, నిర్ణయాలు
ధన్యవాదములు.
గురుజీ నమస్తే గురుజీ.
చెప్పండి.
ముఖ్యంగా ఇందులో ఆ స్మృతియే గొప్పతనం అని ఆ, తెలుసుకున్నాను గురుజీ.
స్మృతిగా దానికంటే ఇంకా గొప్ప ఉన్నాయి, స్మృతి కంటే మించినవి ఉన్నాయి.
స్మృతి
అది సగం వరకే, స్మృతి సగం వరకే. స్మృతి దాటాలి,
గురుజీ
దాటాలి. స్మృతి గొప్పదే కానీ అంత ఇంకా దాటాలి. స్మృతి స్మృతి కంటే ఆశ గొప్పది, ఆశించాలి.
ఆ, ఆ, కానీ కానీ ముఖ్యంగా అంటే బాగా వింటూ ఆచరిస్తేనే ఫలితం అని చెప్తాను.
ఆశ ఆశ ఉండాలి. ఆశ కంటే గొప్పది ప్రాణం ఉండాలి.
ఆ, ఆశ ఉండాలి గురుజీ.
ప్రాణం అంటే సరిపోదు, సత్యం తెలుసుకోవాలి. అది కూడా వివేకంతో.
ఆ, గురు ఆ, తర్వాత తర్వాత తెలుసు
దానికి బుద్ధి కావాలి, ఆలోచన సరిగా ఆలోచించాలి, మననం చేసుకోవాలి.
గురుజీ.
దానికి శ్రద్ధ ఉండాలి, నిష్ఠ ఉండాలి. చివరికి కర్మ చేయాలి. కర్మ దేనికోసం చేయాలి?
ఆ,
సుఖం కొరకు చేయాలి. కాబట్టి సుఖం అంటే ఏమిటో తెలుసుకోవాలి. ఏది దుఃఖము ఏది సుఖం తెలుసుకోవాలి. సుఖ దుఃఖాల గురించి అర్థం చేసుకోవాలి.
సరే.
అసలైన సుఖం నిరంతర నిత్య సుఖం, శాశ్వత సుఖం, అది భూమా సుఖం.
ఉమ్, గురుజీ.
యో భూమా వై తత్ సుఖం నాల్పే సుఖం వస్తే. అల్పంలో సుఖం లేదు, కొంచెం కొంచెం తెలుసుకుంటే సుఖం లేదు. భూమాని తెలుసుకోవాలి. అది పరంపిత పరమాత్మే భూమా అంటే.
గురుజీ.
ఆ రకంగా ప్రయత్నం చేయాలి.
గురుజీ.
చివరికి మళ్ళీ రాకుండా ఉండాలి. మళ్ళీ మళ్ళీ పుట్టకూడదు, మళ్ళీ మళ్ళీ శరీరంలోకి రాకూడదు. పుట్టినమంటే మళ్ళీ పోవాల్సి వస్తుంది.
ఆ, దుఃఖం గురుజీ.
జననం అంటే మరణమే మళ్ళీ చివరికి.
గురుజీ ధన్యవాదాలు గురుజీ.
ఇంకా ఓం. ఇంకెవరైనా
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి. ఓం.
ఈ చాందోగ్యోపనిషత్తు ఆఖరి ప్రపాఠకం, ఆఖరి ఖండం, ఆఖరి ప్రవాకంలో మా లక్ష్యం తెలిసింది గురూజీ. అది ఇప్పుడు మీరు మళ్ళా మళ్ళీ చెప్పింది నా పునరావర్తతే, తిరిగి మళ్ళా శరీరాన్ని పొందను. అంటే లిందుమాభిగామ అనే దాంట్లో కూడా ముందు దాంట్లో అదే ఇచ్చారు, తల్లి గర్భమున ప్రవేశించను అనేది ఒక స్పష్టమైనటువంటి లక్ష్యం. అందు పూర్తి విశ్వాసంతో ఉండాలి. ప్రవేశించను అని అనుకున్నంత అనుకున్నంత మాత్రాన జరగదు. దానికి ఇందులోనే పూర్తి విషయాలు ఇచ్చారు కొన్ని పాయింట్లుగా. ఒకటి, ఆ ఉపాసకుడు ఎవరైతే ఉన్నారో ఉపాసకుడు ఆచార్య కులమును చేరి సమయం దొరికినప్పుడు వేదాధ్యయనం చేయమని ఒక విషయం ఇచ్చారు. అది ఇప్పుడు మేము రోజు చేస్తున్నటువంటిది ఆన్లైన్ గురుకులం ఏదైతే ఉందో అందులో మేము స్వాధ్యాయం చేస్తున్నాము. అది ఒకటి స్వాధ్యాయం చేయమన్నారు. రెండోది ఇంద్రియములు స్వాధీనం ఉంచుకోవటం. మూడోది ఆ ఇంద్రియముల స్వాధ్యాయ స్వాధీనంతో ధర్మకార్యాలు చేస్తూ ఉండమని చెప్పారు. అలాగే అహింసా వ్రతం పాటించాలి. అహింసా వ్రతం అనే దానికి ఒక స్పష్టమైన అర్థం ఇచ్చారు. వేద విహితంగా చేసేటటువంటి ఆ దశి హన హననం ఏదైతుందో అది కూడా అక్కడ చేసేది చెడును తొలగించడం దశి హననం. అక్కడ హింస అయినప్పటికీ అది వేద విహితమైనటువంటి కర్మ కాబట్టి అది అహింసా వ్రతమే అనేది ఒకటి ప్రభాకంలో తెలుసుకున్నాం. ఈ రకంగా స్వాధ్యాయము, ఇంద్రియ స్వాధీనము, ధర్మకార్యముల వద్ద అహింసా వ్రతం పాటిస్తూ చేసినట్లయితే ఉపాసన ఈ జన్మంలోనే ఈ ఆయుష్ పర్యంతము బ్రహ్మలోకమును విచరిస్తారని ఇచ్చారు. దీని పట్ల పూర్తిగా దృఢ విశ్వాసం కలిగి మేము సాధన చేయాలని తెలుసుకున్నాం గురుజీ. ప్రయత్నం చేస్తాం, పొందుతామనే విశ్వాసం కూడా ఉన్నది. ఓం నమస్తే గురుజీ, ధన్యవాదాలు.
ఈ జన్మలోనే, ఈ జన్మతోనే, ఈ శరీరంతోనే జీవన పర్యంతం జీవించున్నప్పుడు, ఇప్పుడు మనం జీవించున్నాం, ఈ రోజు కూడా మోక్షంలో ఉండే ప్రయత్నం చేయాలి. బ్రహ్మలోకం అభిసంపద్యతే, బ్రహ్మలోకం అంతటా ఉంది. నిజానికి బ్రహ్మలోకం, మోక్షలోకం అంతటా ఉంది, అంతటా ఆనందం ఉంది. పనిపెత్త పరమాత్మ అంతటా ఉన్నాడు, సర్వాంతర్యామి, సర్వవ్యాపకుడు. కాబట్టి అంతటా మోక్షం ఉన్నట్టే, అంతటా ఆనందం ఉన్నట్టే, సందేహం లేదు. మనం పొందడమే, ఆస్వాదించడమే, అందుకోవడమే. తెలుసుకోవడం ఉంది, అనుభూతి చెందడమే ఉంది, అనుభవించడమే ఉంది, అన్నీ ఉన్నాయి, అనుభవించలేకపోతున్నాం. శుభం. ఇంకెవరైనా సందేహాలు, ప్రశ్నలు?
ఎందుకు బంధనంలో ఉన్నామో ప్రయత్నం చేయాలి, తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మోహంలో ఉన్నామా, ఇంకేమైనా ఆశలు ఉన్నాయా, ఎందుకు ఉంటున్నాము, ఎందుకు బంధనంలో ఉంటున్నాము, ఏ ఆశలు ఉన్నాయి, ఏ ఆశయాలు ఉన్నాయి, ఏ బంధనం ఉంది, బంధన కారణం ఏమిటి, ఎందుకు నిర్ణయం చేసుకో తీసుకోలేకపోతున్నాం, ఎందుకు అలా ఇరుక్కొని ఉన్నాం ఆ బురదలోనే, ఆ పంజరంలోనే, ఎందుకు బయటకు రాలేకపోతున్నాం, కారణం ఏమిటి, పట్టుకునే ప్రయత్నం చేయాలి. అలా అని చెప్పి తొందరపడి ఏదో వైరాగ్యం అనుకొని చెప్పేసి ఈ బంధనము ఆ బంధనం అని చెప్పేసి అర్థం కాదు, దాని అర్థం అదా కాదు. బంధువులందరూ ఉంటారు, బంధనాలు అన్నీ ఉంటాయి, కానీ పద్మపత్రం ఏవో అంబస తామరాకులా ఉండాల్సి వస్తుంది. వద్దనుకున్నా ఉంటాయి, శరీరం ఉంటుంది కదా, శరీరం ఉన్నప్పుడు ఇవన్నీ ఉంటాయి. అలా అని చెప్పేసి ద్వేషం పెంచుకోకూడదు, ఎవరి పట్ల ద్వేషం పెంచుకోకూడదు, ద్వేషం ఉండకూడదు, రాగం కూడా ఉండకూడదు. రాగం లేదు, ద్వేషం లేదు, మోహం లేదు. అందుకే దోషాలు అన్నారు. రాగ ద్వేష మోహాలను ద్వే దోషాలు అన్నారు. జన్మ దుఃఖ ప్రవృత్తి దోష మిథ్యాజానానం అన్నారు. దుఃఖ దుఃఖానికి కారణం జన్మ, జన్మ దుఃఖ, దుఃఖమే జన్మం, జన్మయే దుఃఖం, దుఃఖానికి కారణం జన్మ, జన్మ కారణం ప్రవృత్తి అంటే మనం చేసే పాపపుణ్యాలు, ధర్మాధర్మాలే. దానికి కారణం దోషాలు, రాగద్వేష మోహాలు, అవి దోషాలు. దోషాలు ఉన్నాయా లేవో చూసుకోవాలి. రాగం లేదు, ద్వేషం లేదు, మోహం లేదు. మోహం అంటే తమోగుణం, ద్వేషం అంటే రజోగుణం, రాగం అంటే సత్వగుణం. సత్వగుణం ప్రభావం లేకుండా, రజోగుణ ప్రభావం లేకుండా, తమగుణ ప్రభావం లేకుండా ఉండాలి. దానికోసం ప్రయత్నం చేయాలి. ఇంకా ఎవరైనా?
నమస్తే గురు, ధన్యవాదాలు.
చూద్దాం.
గురూజీ నమస్తే.
చెప్పండి
గురూజీ ప్రయత్నంలో ఇప్పుడు మీరు ఈరోజు చెప్పే చాలా విషయాల్లో ఛాందోగ్య ఉపనిషత్తులు ఏమంటే భగవంతుని చేరుకునే విధానం చక్కగా సరళంగా ఉంది.
చెప్పండి.
ప్రయత్నంలో మాత్రం చాలా బోల్తాలంటే <chuckles> ఎన్నిసార్లు వెనక్కి వస్తున్నాం అనేది అసలు తెలియట్లేదు గురూజీ. ఎంత ప్రయత్నం చేసినప్పటికి కూడా
వివేకముతో అలా చేయాలంటే మనం ఉండే ప్రయత్నం చేయాలి.
ఏదో
ఒక్కోసారి అప్పుడు ఇంటికి దూరం ఉండే ప్రయత్నం చేయాలి. ఇంటికి ఒక రోజు రెండు రోజులు దూరం ఉండే ప్రయత్నం చేయాలి. అప్పుడు అర్థమవుతుంది.
ఆ!
ఇంటికి దూరం ఉండి ఉండగలుగుతామా లేదా చూసుకోవాలి.
అది.
దానికోసం ఒక పథకపూర్వకంగా బుద్ధిపూర్వకంగా ప్రయత్నం చేయాలి. అకస్మాత్తుగా ఏం చేయకూడదు, ఎవరికి బాధ పెట్టే విధంగా వ్యవహారం చేయకూడదు.
అవునండి.
స్పష్టంగా ఉండాలి. మార్గం, వైదిక మార్గం స్పష్టం, మనం కూడా స్పష్టంగా ఉండే ప్రయత్నం చేయాలి.
అవును.
మనలోని దోషాలు ఉంటాయి కానీ మనం ఒప్పుకోం కదా, అది సమస్య. ఎందుకు ఆగిపోతున్నాం, ఎందుకు ఆగిపోతున్నాం, ఎందుకు నిర్ణయం తీసుకోలేకపోతున్నాం అంటే విశ్వాసం లేదు.
అదే అస
బయట ఉండగలుగుతాం, చేయగలుగుతాం, సాధించగలుగుతాం విశ్వాసం లేదు, ఆత్మవిశ్వాసం లేదు. ఆత్మవిశ్వాసం పెంచుకోవాలి.
ముందు లోపల శ్రద్ధ ఉండాలి, ఆచరించాలనుకోవాలి, దాన్ని కర్మ చేయాలి, పురుషార్థం చేయడానికి సిద్ధంగా ఉండాలి. నేను లేకుంటే ఇల్లు నాకు గడవదేమో నడవదేమో అనుకుంటే కష్టం. మనం లేకుండా ఇల్లు ఉంటుంది, అన్నీ ఉంటాయి, అందరూ ఉంటారు. ప్రయోగం చేసుకోవాలి. ఇంట్లో ఉంటే మౌనం ఉండడం కుదరదు.
హ్మ్.
ఎక్కడ ఎక్కడ ఉంటే మౌనంగా ఉండగలుగుతాం, అక్కడ ఉండే ప్రయత్నం చేయాలి. శిబిరాలు, యోగ శిబిరాలు ఉంటాయి, ఈ శిబిరాల్లో పాల్గొనే ప్రయత్నం చేయాలి. మౌనం ఉండే అవకాశం ఉంటుంది. మౌనం ఉండడం ఒక నియమం కూడా ఉంటుంది శిబిరాలలో, అలా ప్రయత్నం చేయాలి. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, వారం రోజులు, అలా పది రోజులు, అలా మెల్లమెల్లగా పెంచుకుంటూ ఉండాలి. లేదా ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఎక్కువ మౌనంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఉదయం లేస్తే మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. అవసరమైతే మాట్లాడాలి. ఒక టైం ఒక టైం పెట్టుకోవాలి, అంతవరకు మాట్లాడను అని చెప్పేసి చెప్పాలి వారికి, ఈ టైం వరకు నేను మాట్లాడను. అలా ఇప్పుడు మనం చింతనం చేసుకోవాలి. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకూడదు. అంటే మన శక్తిని బట్టి, మన సామర్థ్యాన్ని బట్టి, మన విశ్వాసాన్ని బట్టి, మన అవగాహన బట్టి ప్రయత్నం చేస్తుండాలి. గమనించాలి ముందు ఎటువంటి ఆలోచనలు వస్తున్నాయి మనసులో, ముందు అది గమనించాలి. రకరకాల ఆలోచనలు వస్తాయి, దాన్ని బట్టి మన లోపల ఏ సంస్కారాలు ఉన్నాయో ఏ భావాలు ఉన్నాయో తెలుస్తుంది. ముందు చూసుకోవాలి మనసులో ఆలోచనలు ఏమొస్తున్నాయి, ఎటువంటి ఆలోచనలు వస్తున్నాయి గమనించాలి ముందు. ఎక్కడో గమనించడం ఎక్కడో చూడడం కాదు, లోపల లోపల చూడాలి, లోపల దిగాలి, అప్పుడు తెలుస్తుంది. ఎన్నేళ్ళు ప్రయత్నం చేసినా అంత అక్కడే ఉంటున్నాం కదా, ఎందుకు అక్కడే ఉంటున్నాం ఇంత విని కూడా? అలా అని చెప్పేసి ఇల్లు వదిలిపెట్టమని కాదు అర్థం. ఇంట్లో నుండి సాధించాలి, అక్కడ సాధిస్తేనే బయట సాధించినట్టు. ఇంట్లో సాధించకుండా బయట సాధించలేము. ఇంట గెలిచి రచ్చ గెలవండి అన్నారు. ఇంట్లో గెలవడం అంటే ఇంట్లో చూసుకోవాలి, పరిశీలించుకోవాలి. ఇల్లు వదిలిపెట్టి ఉండగలుగుతామా? ఉండలేము. అటువంటి అప్పుడు వైరాగ్యం ఎలా అవుతుంది మరి? ఉండగలిగితే బయట ఉన్నప్పుడు మళ్ళీ ఆలోచన రాకూడదు, మనసులో కూడా ఆలోచన రాకూడదు. వైరాగ్యం అని చెప్పేసి హిమాలయ పర్వతాలు పోయి హిమాలయ గుహల్లో ఉండి కూడా ఏం లాభం లేదు. అక్కడ ఉండి మళ్ళీ అక్కడ కూడా భార్య పిల్లలు గుర్తుకొస్తాయి, ఆ గుహల్లోనే గృహం గుర్తుకొస్తే ఎక్కడో వెళ్ళిపోయినాం కానీ ఇల్లు ఇల్లే గుర్తుకొస్తుంది అనుకోండి, ఏం లాభం? అలా గుర్తు రాకుండా ఉండాలంటే ఇంట్లో ఉన్నప్పుడు ఇన్ ఆ ఇంట్లో లే లేకుండా ఉండే ప్రయత్నం చేయాలి, అప్పుడు మనకు అర్థమవుతుంది. అలాగని ఎవరి పట్ల ద్వేషం పెంచుకోకూడదు, పగ పెంచుకోకూడదు, ఎవరికి వ్యతిరేకం కాదు ఈ మార్గం. నిజానికి సామర్థ్యం పెంచుకోవాలి, శక్తిని పెంచుకోవాలి, బలాన్ని పెంచుకోవాలి, విద్య పెంచుకోవాలి. అందరినీ వీలైతే అందరిని పోషించి భరించే ప్రయత్నం చేయాలి, అందరిని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. లేదా మన మన బలం పెంచుకోవడానికి ఎక్కడైనా ట్రైనింగ్ కోసం ప్రయత్నం చేయాలి. ట్రైనింగ్ అంటే శిబిరాల్లో పాల్గొనడం, మౌనంగా ఉండడం, ఆ విధంగా సాధన అవసరం ఉంటుంది.
ఏదైనా నేర్చుకోవడానికి దూరం దూరం వెళ్తున్నాం కదా, ఎక్కడెక్కడ వెళ్తున్నాం, దేశ విదేశాలు వెళ్తున్నాం నేర్చుకోవడానికి. పంపిస్తున్నాం, పిల్లల్ని పంపిస్తున్నాం, తల్లిదండ్రులు దూరంగా ఉంటున్నారు, మనం కూడా దూరం ఉంటున్నాం. మరి ఈ మార్గం ఎందుకు దూరం ఉండలేము? అన్నిటికంటే గొప్ప ట్రైనింగ్ కదా ఇది. అన్నిటి అన్నిటి ఏది కోరుకుంటే అది లభిస్తుంది ఈ మార్గంలో. కేవలం సంకల్పాదేవ, సంకల్పంతో అన్ని లోకాలు అన్ని అన్ని సుఖాలు లభిస్తాయి, అన్ని అన్ని వస్తాయి. పేరు, ప్రతిష్టలు, ధనము, సత్కారాలు, సన్మానాలు, అన్ని సుఖాలు, భౌతిక సుఖాలు కూడా లభిస్తాయి ఈ మార్గంలో. కానీ ఆ విశ్వాసం ఉందా చూసుకోవాలి, ఎవరికి వారు చూసుకోవాలి. తొందరపడకండి, పారిపోవాలని చూడకండి, పారిపోకూడదు, పారిపోతే పాపం అవుతుంది. శుభం. ఇంకా
గురూజీ నమస్తే, ధన్యవాదాలు.
ఓం. ఆచరించి చెప్పే ప్రయత్నం చేయండి, ఎక్కువ ఉపదేశాలు ఇవ్వకండి. ఎవరైనా ఉపదేశాలు అంటే ఇరుకు ఉపదేశాలు ఇచ్చేవారు ఇరుక్కుంటారు నారదంలాగా. పాటించకుండా ఊరికి ఉపదేశం చేస్తాం. ఉపదేశం మంచిదే, ప్రచారం చేయడం మంచిదే. ప్రచారం అనుకుంటూ పతనమైపోతున్నాం. ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వారు చాలా చెడిపోతున్నారు. ఆచరణ లేక, ఆదర్శం లేక, సరిగా తెలియక, ఎన్నో సందేహాలు ఉంచుకొని పేరు కోసం, ప్రతిష్ట కోసం, దక్షిణ కోసం, దానాల కోసం, బయటకు వెళ్తే రకరకాల రుచుల కోసం, రకరకాల ఆహారాలు, వంటకాలు లభిస్తాయి, మిఠాయిలు లభిస్తాయి, సన్మాన సత్కారాలు, శాలలు, పూలమాలలు, వాటి కోసం ప్రచారం చేస్తున్నాం. అవి మానుకోవాలి. నష్టం జరుగుతుంది కదా. మన సమయం మన సమయాన్ని ఎక్కడ ఎవరికి ఇస్తున్నాం? మన కోసం ఇవ్వడం లేదు, మన కుటుంబానికి ఇవ్వడం లేదు, మన పిల్లల్ని రక్షించుకోవడం లేదు, మన పరివారాన్ని, మన గ్రామాన్ని, మన చుట్టూ సమాజాన్ని పక్కన పెట్టేసి ఎక్కడో ప్రచారం చేయడానికి వెళ్తాం. ఏం జరుగుతుంది? నేను కూడా అలా ప్రయత్నం చేసినాను, అమెరికా కూడా వెళ్ళినాను. అమెరికా వెళ్ళి చేసింది ఏం సాధించింది ఏం లేదు. అమెరికా అమెరికా ప్రచారం చేస్తే ఏమొస్తుంది? ఏమి రాదు. అక్కడ మారే ఎవరు మారరు. నేను మారకుండా ఎవరు మారరు. సూత్రం రాసి పెట్టుకోవాలి. నేను మారకుండా ఎవరు మారరు, ఏది మారదు. నేనే మారాలి, నేనే మారాలి, నేనే మారాలి. దానికోసం ఎక్కువ సమయం ఇవ్వాలి. అసలైన ప్రచారం అది. ఆచారమే ప్రచారము. ఆచరించాలి, అది పెద్ద ప్రచారం. ఆదర్శంగా ఉండడమే ప్రచారం అవుతుంది. ఈ మాటలు నారదంలాగా ఎన్ని రోజులు చెప్తాం? ఊరికే ప్రవచనాలు, ఉపన్యాసాలు. మైక్ పట్టుకుంటే కాదు, మైక్ కనిపిస్తే చాలు మాట్లాడాలనిపిస్తుంది. ఆచరించకుండా, అర్థం కాకుండా, ఏది కాదు, అవగాహన ఉండదు, అర్థం కాదు, మరణ చింతన లేకుండానే మైక్ పట్టుకొని మాట్లాడాలనుకుంటాం. మైక్ కనిపిస్తే చాలు, అదొక వ్యసనం నిజానికి. ప్రయత్నం చేయండి, ఆత్మ నిరీక్షణ, ఆత్మ పరీక్ష చేసుకోండి. శుభం. ఇంకెవరైనా?
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి అమ్మా.
ఈ ఉపనిషత్తు ద్వారా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడము, మనసును ప్రశాంతంగా ఉంచుకోవడము, ఆత్మ సాధన చేయడము, ఇవన్నీ కూడా చాలా విషయాలు అర్థమైనాయి గురూజీ. ముందు మన పని మనం మనం చేసుకోవడము, మనది వదిలిపెట్టి వేరే వాళ్ళ పనులకు వెళ్ళకపోవడము, ప్రతి పని చేసేటప్పుడు నియమాలు పాటించడము, నియమాలు పాటిస్తేనే అది సఫలమవుతుందని, మౌనంగా ఉండడము, ఎన్నో సమస్యలకు కారణం మౌనమని, ఇవన్నీ చాలా విషయాలు అర్థమైనాయి గురూజీ. ఎన్ని తెలుసుకున్నా కూడా ఈ నారదుడిలాగా ఎన్ని చదివినా ఎన్ని విన్నా ఆచరణ పూర్వకంగా మాత్రమే సాధ్యమవుతుంది అనేది ఒక గట్టి నిర్ణయం అయింది గురూజీ. భూమావై తత్సుఖం, ఎక్కడైతే సుఖం ఉందో ఈ ప్రపంచంలో ఈ ఐశ్వర్యాలు, ఈ ఈ మనుషులు, ఈ పదవులు, వీటన్నిటిలో ఏదో సుఖం ఉందని పరిగెత్తుతూ ఉంటాము. వీటిల్లో లేదు సుఖము, ఆ పరమాత్మలోనే ఉంది ఆనందము సుఖము అన్నీ అని అర్థమైంది గురూజీ. నచ పునరావృతం, మళ్ళా ఈ జన్మకు రాకుండా ఉండడానికే ప్రయత్నం చేయాలి అని నిర్ణయం తీసుకున్నాను గురూజీ. ముందు దానికోసం శరీరం ఆరోగ్యము, ఆత్మన ఆత్మక ఆహారం జ్ఞానము అది పొంది తప్పకుండా ప్రయత్నం చేస్తాను గురూజీ. నేను ఈ ఉపనిషత్తు ద్వారా నా నిర్ణయం అది గురూజీ. నమస్తే, ధన్యవాదాలు.
శుభం. ఎవరికి వారే నిర్ణయం తీసుకోవాలి, గమనించుకొని బుద్ధిపూర్వకంగా ఉండాలి ఎప్పుడు కానీ. మన మార్గం బుద్ధిపూర్వక మార్గం. తొందరపడి అనాలోచితంగా ఏం నిర్ణయం తీసుకోకండి. ఏమైనటువంటి సందేహాలు అనిపిస్తే, సంశయాలు, సందిగ్ధ స్థితి ఉంటే నాతో మాట్లాడే ప్రయత్నం చేయండి. ఇంకా ఎవరైనా సందేహాలు, ప్రశ్నలు, సూచనలు? సూచన, రేపు గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి, వ్యాస మహర్షి జయంతి అంటారు. నిజానికి ముందుగా మనం పరమిత పరమాత్మను గుర్తుంచుకోవాలి. అసలు గురువు పరమ గురువు.
మిగతా వారందరూ కూడా మార్గదర్శకులే, మార్గదర్శనం చేసేవారే. కొంతవరకు మన ఆప్తులు, మన ఋషుల మహర్షులు, మన మునులు, యోగులు అందరూ కూడా ఆ క్రమంలో నిజానికి మనకు ఎన్నో గురువులు గురువులు ఎన్నో ఉన్నాయి, ఎందరో గురువులు ఉన్నారు. నిజానికి ప్రతి చీమ, దోమ, ప్రతి ప్రాణి కూడా గురువే. ప్రతి చెట్టు, పుట్ట, గుట్ట, ఆకాశం అన్ని కూడా గురువులు. నిజానికి నేర్చుకునే వారికి అందరు గురువులే, అన్ని గురువులే. కానీ మన కొందరు మార్గదర్శకులు ఉంటారు, వారిని కూడా మన గురువులా భావిస్తాం. అందులో ముఖ్యంగా మన మాత తల్లిని కూడా అసలు ప్రథమ గురువు తల్లి. గురు పౌర్ణమి అని చెప్పేసి ఎక్కడో చూస్తాం, కానీ ఇంట్లో కూడా గురువులు ఉన్నారు. మన గురువులు, మన తల్లిదండ్రులు, మన పెద్దలు, మన తాతలు, అమ్మమ్మలు, నాన్నమ్మలు, పెద్దలు అందరూ వీళ్ళందరూ కూడా గురువులు అవుతారు. ఇక్కడ నుంచి ప్రారంభించండి. తర్వాత చిన్నప్పుడు ఉన్నటువంటి మార్గదర్శనం చేసిన వారు, మన విద్యాలయంలో పాఠశాలలో చదువుకున్నటువంటి అధ్యాపకులు, వారు కూడా గురువులే. తర్వాత ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వారు కూడా గురువులు ఉంటారు. అందరిని గుర్తు చేసుకోండి. వీలైతే దగ్గర ఉంటే, అందుబాటులో ఉంటే కలిసి వచ్చే ప్రయత్నం చేయండి. వారి ఆశీర్వాదం తీసుకునే ప్రయత్నం చేయండి. మీ విషయం చెప్పండి, మీ ఉన్నతి, మీ ఆత్మోన్నతి గురించి చెప్పండి, సంతోషపడతారు. అలా ఆ రకంగా ప్రయత్నం చేయండి. వారిని ఆదుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వృద్ధాప్యంలో ఉంటారు కొందరు, అటువంటి వారిని కూడా కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఇది గురు పౌర్ణమి యొక్క సార్థకత. ఊరికే గుర్తు చేసుకొని ఆశీర్వాదం తీసుకుని సరిపోదు. వారి యొక్క నిజానికి ఒకప్పుడు ప్రాచీన కాలంలో గురువుకి ఏది అవసరం అన్ని వస్తువులు కూడా సమర్పించేవారు, కావాల్సినటువంటి వస్తువులు. కేవలం ఆశీర్వాదం ఏదో ధనం ఇవ్వడం మాత్రం కాదు, వారికి అవసరమైన వస్తువులు ఇవ్వడం అది ముఖ్యం. వారు ఏం కోరుకుంటున్నారో అది వినడం ముందు. అందుకే శుశ్రూష, గురు శుశ్రూష, పెద్దల శుశ్రూష అన్నారు, తల్లిదండ్రుల శుశ్రూష అన్నారు. కానీ బయట సేవ అంటారు, బయట మాత్రం సేవ, కానీ ఇక్కడ శుశ్రూష. సరిగ్గా వినాలనుకోవాలి, విని అర్థం చేసుకోవాలి, ఆచరించాలి. అది గురు పూజ. పూజ అంటే సత్కారం, ఆదరించడం, గౌరవించడం. ఆ రకంగా ప్రయత్నం చేయండి. మరొక సూచన, ఈరోజు మనము ఛాందోగ్య ఉపనిషత్తు నెమరు వేసుకోవడం జరిగింది. మరొకసారి చూసుకుని రేపటి నుండి గురు పౌర్ణమి నుండి బృహదారణ్యక ఉపనిషత్తు ప్రారంభమవుతుంది. పుస్తకాలు లేని వారు తెప్పించుకోండి. తెలుగులో పండిత గోపదేవ శాస్త్రి గారి వారి పుస్తకం కూచిపూడి నుండి లభించవచ్చు. ఇంకెక్కడ అందుబాటులో తీసుకోండి. ఒకవేళ హిందీలో ఉంటే హిందీలో తీసుకోండి. ఏకాదశ ఉపనిషత్తు అనే ఒక పుస్తకం ఒకటి ఒక దగ్గరే పదకొండు ఉపనిషత్తుల పుస్తకం ఉంది. హిందీలో అయితే అది బాగుంటుంది. ఏకాదశ ఉపనిషత్తు అది ఒక ప్రొఫెసర్ రాసినటువంటి పుస్తకం అది. విద్యా మార్తాండ డాక్టర్ సత్యవ్రత విద్యా సిద్ధాంత అలంకార్. వీరు గురుకుల కాంగడి వైస్ ఛాన్సలర్గా ఉండేవారు. తర్వాత ఎంపీగా ఉన్నారు ఒకప్పుడు. చాలా గొప్ప వ్యక్తి. వారు రచించిన పుస్తకం ఇది, డాక్టర్ సత్యవ్రత సిద్ధాంత అలంకార్, ఏకాదశోపనిషత్తు. ఇందులో కొంత వైజ్ఞానికం కూడా వివరించడం జరిగింది హిందీలో. ఇది సూచన బృహదారణ్యక ఉపనిషత్తు. రేపటి నుండి ఇంకా ఏమైనా సూచన ఉంటే చెప్పండి ఎవరైనా. ముగించేద్దాం మరి.
ఓం నమస్తే గురుజీ, ధన్యవాదాలు.
శుభం. సర్వేభ్యో నమో నమః. ధన్యవాదాలు అందరికీ.
ఓం నమస్తే గురూజీ, ధన్యవాదములు.